జిల్లాలో తన వంతుగా పేద ప్రజలకు సేవలందిస్తున్న మదీనా వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇంతియాజ్ గౌరవ డాక్టరేట్ దక్కింది. సామాజిక సేవే ప్రతిపాదనగా American University Global Peace, National Human Rights కమిషన్ల ద్వారా పుదుచ్చేరి శాసనసభ స్పీకర్ సెల్వం, పుదుచ్చేరి హోం, విద్యా, విద్యుత్, వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి నమశివాయంల చేతుల మీదుగా ఈ డాక్టరేట్ను అందజేశారు. నెల్లూరు నగరంలోని ఫతేఖాన్పేటలోని తన నివాసంలో ఇంతియాజ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనకు గౌరవ డాక్టరేట్ దక్కిందని అన్నారు. కులమతాలకు అతీతంగా ప్రజలకు చేసిన సేవలకు గుడి, మసీద్, చర్చ్ అన్న తేడా లేకుండా వాటి అభివృద్ధికి తాను కార్యక్రమాలకు చిహ్నంగా డాక్టరేట్ అందినట్లుగా భావిస్తున్నానన్నారు. రానున్న రోజుల్లోనూ రాజకీయాల్లో కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని, సేవే మార్గంగా తాను రానున్నట్లుగా తెలిపారు.
అది అంటే 15 ఇయర్స్ నుంచి మా నాన్నగారు ఈ సోషల్ సర్వీస్లో ఈ గుర్తించి చేసి వాళ్ళు ఈ డాక్టరేట్ అవార్డు ఇవ్వడం జరిగింది. అది the American university మళ్ళా ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ వాళ్ళిద్దరు కొలాబరేట్ అయ్యి ఈ అవార్డుని మా నాన్నగారు చేసిన సేవలు, నెల్లూరులో 15 సంవత్సరాల నుంచి చేసిన సేవల్ని గుర్తించి వాళ్ళు ఈ డాక్టరేట్ అవార్డు ఇవ్వడం జరిగింది. దానికి ఆ డాక్టరేట్ అవార్డు మన పాండిచేరి స్టేట్ అసెంబ్లీ స్పీకర్ మిస్టర్ సెల్వం గారు, మళ్ళా ఎడ్యుకేషన్ మినిస్టరు, మళ్ళా ఈ సెంట్రల్ ప్రిజన్ ఎస్పీ గారు చేత ఈ అవార్డు ఇవ్వడం జరిగింది.
అందరికి నమస్కారం. ఈరోజు నేను ఎంతో గర్వపడుతున్నాను. మా నాన్నగారుకి డాక్టరేట్ అవార్డు వచ్చింది సోషల్ సర్వీస్ పైన పాండిచేరిలో. నేనే కాదు, ఈ గర్వకారణం మా నెల్లూరు ప్రజలందరికీ. ఇప్పుడు దాకా మా నాన్న చేసిన సేవలు ఈ 15 సంవత్సరాల నుంచి, 2013లో మన నెల్లూరుకి ఫ్లడ్స్ వచ్చాయి, అది అందరికీ తెలుసు. మన మన్సూర్ నగర్ అయితే దాదాపు చాలా వరకు మునిగిపోయింది. ఆ టైంలో కూడా ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఫుడ్ అందించడం, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి పదార్థాలు ఏమున్నా సరే అందించడం, స్వయంగా ఆయనే వెళ్ళారనమాట ఆ నీళ్ళల్లో. అది నేను చాలా గర్వపడ్డాను. అప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు వేసుకొని ఫుడ్ అందరికీ, అంటే ఈ 2013 ఫ్లడ్సే కాదు, 2023లో కూడా లాస్ట్ ఇయర్ మనకు ఫ్లడ్స్ వచ్చాయి. ఇదే విధంగా 2020 కోవిడ్, ఈ పాండమిక్ మనం మర్చిపోలేము. ఇట్లాంటి పాండమిక్లో మనకు నెల్లూరు ప్రజలకే కాదు, మన మదీనా సంస్థలో పనిచేసే ప్రతి ఒక్క స్టాఫ్కి మేమేందంటే కంప్లీట్ ఫుల్ జీతం అందించామన్నమాట. ఇప్పుడు ఇది ఏది ఊహించనిది ఇది అనమాట. మనం ఈ టైంలో మనం మా సంస్థలో ఉండే వాళ్ళకి మేము ఇబ్బంది కలిగించలేదు. అదేవిధంగా వాళ్ళకి మెడిసిన్స్ అయితే కూడా కానీ, వాళ్ళకి ఇంకా ఎవరైనా హాస్పిటల్ కోవిడ్ అయితే ఆ హాస్పిటల్స్కి మనం అడ్మిట్ చేసి మా వాళ్ళకి A to Z కంప్లీట్గా మనమే చూసుకున్నాం అనమాట. మా సంస్థలో పనిచేసే వాళ్ళతో సహా నెల్లూరు ప్రజలు ఎవరు బాధపడినా సరే వాళ్ళై వాళ్ళు వచ్చి మా నాన్నగారి కాడ అడిగినా అది ఏ రూపంలో అయినా సరే అతను సహాయంగా ఉన్నాడు. ఇంకా మనం మా నమ్ముకున్న మా సంస్థలో ఉన్న మా అధీన స్టాఫ్కి అయితే ఇది 1960లో మేము.
తప్పకుండా అండి, చాలా మంచి ప్రశ్న వేశారండి. అదే నేను రాజకీయాల్లో కానీ వస్తే అండి ఖచ్చితంగా దీనికన్నా ఒక బ్రహ్మాండంగా ఎంతవరకు నేను గవర్నమెంట్ కాడి నుంచి తీసుకుని రాగలుగుతానో అంత బాగా బ్రహ్మాండంగా డెవలప్ చేస్తానని చెప్పేసి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటానని. ఎందుకంటే నాకు ఇప్పుడు ఆల్రెడీ 57 దాటేసింది. ఇప్పుడు మా పిల్లలు ఎట్టా వచ్చేసారు కాబట్టి ఇప్పుడు నేను సేవా కార్యక్రమంలో ఇంకా బాగా చేస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ ఖచ్చితంగా సార్ చెప్పినట్టు నాకు కానీ ఏదన్నా కానీ పోస్ట్ కానీ వస్తే దీనికన్నా బ్రహ్మాండంగా చేస్తానని చెప్పేసి ఎంతవరకు నా ఇంకా అంటే నేను ఎంతవరకు చేయగలుగుతానండి, నా వంతు ఎంతవరకు నేను చారిటీ చేసుకుంటా వచ్చాను. ఇంకా ఒక సపోర్ట్ అనేది కానీ ఒక పొజిషన్ సపోర్ట్, ఒక పాలిటిక్స్లో ఒక మంచి హోదా సపోర్ట్ కానీ నాకు వస్తే ఇంకా నెల్లూరుకి ఎంత డెవలప్ చేసి చూపిస్తానంటే మీరే చూస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ త్వరలో స్టాచ్యూస్ అన్నీ ఓపెన్ అవుతాయి. మినిస్టర్ గారి చేత, అదే గారి ఎమ్మెల్యే గారి చేత, మన ఎంపీ గారి చేత ఓపెన్ చేయబోతున్నాను త్వరలో. మీరే చూస్తారు అది నేను ఎంత ఖర్చు పెట్టాను, దానికి ఎంత డెవలప్ చేశాను, అది ఎల్లప్పుడూ జనాలు గమనిస్తారు అది. Thank you అండి. ఈరోజు నాకు International Human Rights Protection Commission వారు డాక్టరేట్ అవార్డు ఇవ్వడం జరిగింది. పాండిచ్చేరి యూనివర్సిటీలో one of the biggest university అది the American university. దాంట్లో నాకు మన అక్కడ అసెంబ్లీ స్పీకర్ అయిన సెల్వన్ గారి చేత నాకు, మరియు అదేవిధంగా ఎస్పీ గారు, గవర్నర్ ఎస్పీ గారు, అక్కడ ఎమ్మెల్యే గారు, మరియు ఎడ్యుకేషన్ మన ఆఫీసర్ గారు, అదేవిధంగా అక్కడ ఉండే ప్రముఖ పెద్దలు అందరూ కలిసి ఆ యూనివర్సిటీలో నా కోసం వచ్చి వాళ్ళందరూ ఈ డాక్టరేట్ అవార్డు నిన్న ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఈ అవార్డు రావడం నెల్లూరు ప్రజలు మరియు రాష్ట్ర ప్రజలు అందరూ సహకారం, వాళ్ళు ఇచ్చిన నాకు ప్రేమ, అది దాంతో నాకు వచ్చిందండి. నా ఒక్క ప్రత్యేకత ఏం కాదు అది. స్పెషల్లీ నెల్లూరు వాళ్ళు ప్రతి ఒక్కరూ నన్ను సపోర్ట్ చేస్తా ఈ స్థాయికి తీసుకుని వచ్చారు. ఇదే విధంగా నేను ఎల్లప్పుడూ కూడా ప్రతి నెల్లూరు ప్రజలకు కానీ మరియు రాష్ట్ర ప్రజలందరికీ కూడా అందరికీ ఒక హెల్ప్గా ఉంటారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనం ఈ కోవిడ్-19లో అయితే కానీ నేను నా వంతు ఎంతో సహకారం చేశాను. ప్రతి ఒక్క ఏరియాల్లో ఫుడ్ డొనేషన్, అదేవిధంగా వాళ్ళ నిత్య అవసరాలు అవన్నీ ఇస్తూ దాంట్లో మా ఎంతమంది మా అన్ని బ్రాంచెస్లో ఉండే వర్కర్లందరికీ వాళ్ళకి ఫుల్ శాలరీ ఇచ్చానండి.